లకు మా దుర్గాదేవి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలా, ఆయనకు భగవంతుడు ఇంకో ఇట్లాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఒక గ్రామ సర్పంచ్గా మరి మేము గ్రామం తరపున మేము పూర్తిగా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. ఈరోజు మా జాగిర్యాల్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో మరి ఈరోజు ఏనుగు దయానంద్ రెడ్డి గారు మరి లక్ష రూపాయల సైన్స్ మెటీరియల్ మా పాఠశాలకు బహుమతిగా ఇచ్చారు. మరి గతంలో కూడా దరిదాపు రెండు లక్షల యాభై వేల రూపాయల డెస్క్ బెంచీలు మరి మా పాఠశాలకు ఇవ్వడం జరిగింది. మరి మా గ్రామమే కాకుండా ఈ నియోజకవర్గం, జిల్లాలో చాలా ప్రభుత్వ పాఠశాలలను ఎన్నిక చేసుకొని మరి వారి యొక్క సేవా కార్యక్రమాలు ఈ పాఠశాలలో ఇవ్వడం గొప్ప విషయము. మరి ఇలా ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మరి ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకున్న మరి దయానంద్ రెడ్డి గారికి మా జాగిర్యాల పక్షాన, మా వీడీసీ పక్షాన, పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇలాంటి గొప్ప గొప్ప ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ఆ భగవంతుడు మీకు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి శాశక్తుల మీకు మరి భగవంతుడు దయ మీకు ఉండాలని మరి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మరి ప్రతి పాఠశాలలో మరి అమ్మాయిలకి టాయిలెట్స్ ప్రాబ్లం, టాయిలెట్స్ లేని పాఠశాలలు కూడా ఎన్నో ఉన్నాయి సార్. అలాంటి నిర్మించినట్లయితే సార్ ఈ చరిత్రలో మీరు నిలిచిపోతారు. నిజామాబాద్ జిల్లాల మరి పాఠశాల, ప్రభుత్వ పాఠశాల చదివే ప్రతి తల్లిదండ్రులు పిల్లల హృదయాల్లో మీరు నిలిచిపోతారు సార్. కాబట్టి ఇలాంటి గొప్ప కార్యక్రమం మీద దృష్టి పెడతారని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని మా గ్రామ పక్షాన మీకు పూర్తిగా మేము మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా పాఠశాల తరపున అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.